హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. శౌర్య అంటే రామలక్ష్మికి ఇష్టమని, తను లేకుండా నేను బ్రతకలేనని రామలక్ష్మి ఇక జానకితో చెప్తున్న మాటలు విని రఘురాం రామలక్ష్మి మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. పోలీసులకేమో రామలక్ష్మి తన మీద ఎటువంటి ప్రేమ లేదని చెప్పగానే పోలీసులు శౌర్యని తీసుకుని వెళ్ళిపోతారు. మరి రామలక్ష్మి మనసులో ఉన్న మాట జానకి చెప్పడంతో మరి జానకి రఘురాం నుంచి రామలక్ష్మిని ఏ విధంగా కాపాడబోతుంది? నిజంగా రామలక్ష్మి మనసులో ఉన్న ప్రేమని జానకితో వివరంగా చెప్పగలిగిందా? నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే పండక్కి మొత్తం పనులు దగ్గరుండి చారునే చూసుకోవాలని చెప్పటం, ఇంట్లో వాళ్ళు ఒక్క పనిలో కూడా సహాయం చేయకూడదని వెంకట్రావు అనగానే, చూసావా వదినా, మీ ఆయన కావాలని మనం చారుకి ఎక్కడ సాయం చేస్తామో అని చెప్పి ముందే ఈ కండిషన్లన్నీ పెడుతున్నాడు అనగానే, అవును పార్వతి, మీ అన్నయ్య మనల్ని బాగా ఇరికించేశాడు, పద వెళ్ళి చారుని ఓదార్చుదామని చెప్పి చారు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అంటూ ఉంటారు. అమ్మ చారు, ఏమీ అనుకోకమ్మా అనగానే, ఏమీ అనుకోకపోవడం ఏంటి, వాళ్ళంతా నా గురించి ఏమనుకుంటున్నారు, నేను ఇంటి పని మనిషిని అనుకున్నారా ఏంటి, నన్ను ఇంటి పనులు వంట పనులు చేయమంటున్నారు, నేను మా ఇంట్లో ఇక్కడున్న వస్తువు అక్కడ తీసి పెట్టలేదు, అలాంటిది అందరికీ ఊడిగం చేయమంటున్నారేంటి అనగానే వెంటనే పద్మ పార్వతి షాక్ అయిపోతారు. ఏంటే పార్వతి ఇది, పెళ్ళికి ముందు మీకోసం అది చేస్తాను ఇది చేస్తాను అని చెప్పి ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది ఏంటే అనగానే, నువ్వు కొంచెం సైలెంట్గా ఉండు వదిన, నేను మాట్లాడతాను అనగానే, ఏమోనైనా నాకు బుర్ర బద్దలైపోతుంది, వెంటనే వెళ్ళి దాంతో మాట్లాడు అనగానే, అమ్మా చారు మేము చెప్పేది అర్థం చేసుకోవే అనగానే, నేను ఇంటి పనులు వంట పనులు చేయలేను, ఈ పనులు తప్ప ఏ పనైనా చేస్తాను అనగానే, ఇంటి పనులు తప్ప ఇంకేం పనులు ఉంటాయే నువ్వు చేయడానికి అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. అదేంటి అయినా మీరందరూ కలిసి నన్ను పనులు చేయమంటున్నారు, ఇంటికి కోడలుగా వస్తే పనులు చేయాలా ఏంటి అని ఈ విధంగా అంటూ ఉంటే, నీకు ముందే తెలుసు కదవే, పెళ్ళికి ముందు నుంచి ఇంటికి వస్తూ పోతున్నావు, అలాంటి నువ్వే ఇలా మాట్లాడితే ఎలానే అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏదైనా జరగని ఏమైనా జరగని, నేను మాత్రం ఈ ఇంటి పనులు వంట పనులు చేయలేను అని ఈ విధంగా ఖచ్చితంగా చెప్పేస్తుంది. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది పార్వతి, చారు, కొంచెం మా పరిస్థితిని అర్థం చేసుకో, నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే పెళ్ళై అత్తగారింట్లో అడుగుపెట్టిన తర్వాత ఇలా మాట్లాడితే ఎలా అమ్మా, కనీసం కొంచెమన్నా పనులు చేయాలి కదా అని అంటూ ఉంటే, పనులు చేస్తాను, కానీ మీరు చెప్పే పనులన్నీ ఎందుకు చేయాలి, అసలు నాకు అర్థం కావట్లేదు, మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే పార్వతి ఇలా అంటూ ఉంటుంది, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదు, ఒక్కసారి ఆ కొరడ చూడు అనగానే పద్మ కొరడ చూపించగానే చారు షాక్ అయిపోతుంది. ఆ కొరడతో నన్ను కొడతారా ఏంటి అనగానే, పనులు చేయకపోతే నిన్ను కాదే నన్ను కొడతారు అనగానే, అయితే కొట్టించుకోండి నాకేంటి అని ఈ విధంగా అంటూ ఉంటే, చూసావా పార్వతి, ఇది మాట్లాడే మాటలకే నాకు గుండెపోటు వచ్చేలాగా ఉందే అని ఈ విధంగా అంటూ ఉంటే, చారు ఏది ఏమైనా సరే నువ్వు పనులు చేయాల్సిందే, నీకు ఎంతో కొంత సాయం మేము చేస్తాం కదా అని అంటూ ఉంటే, అరేదో మీరే చేసుకోవచ్చు కదా, నన్నెందుకు చంపుతున్నారు, అయినా మా నాన్న నా కోసం ఎన్ని వస్తువులు తీసుకొచ్చాడు, ఆ వస్తువులన్నీ తిరిగి పంపించేశారు, నేను టీవీ లేకుండా ఉండలేను, ఏసీ లేకుండా పడుకోలేను, ఫ్రిడ్జ్ లేకుండా మంచినీళ్ళు తాగలేను అని ఈ విధంగా అంటూ ఉంటే, ఈ వస్తువులన్నీ ముందే ఇక్కడ ఉండవని తెలిసే నువ్వు ఇంటికి కోడలుగా వచ్చావు కదా చారు, ఇప్పుడు ఇలా మాట్లాడితే ఎలా అని చెప్పి పార్వతి పద్మ ఇద్దరు కూడా బొజ్జగించి చెప్తూ ఉంటారు. ఇకపోతే శౌర్య మాత్రం రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎలాగైనా రామలక్ష్మిని కలిసి రామలక్ష్మి మనసులో ఉన్న ప్రేమని తెలుసుకోవాలి అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే రామలక్ష్మి ఇంటి దగ్గరికి వెళ్ళి ఇక శౌర్య రామలక్ష్మికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే కోచ్ సార్ ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు అని చెప్పి అటు ఇటు చూసి రామలక్ష్మి ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి ఈ విధంగా అంటూ ఉంటుంది, సార్ చెప్పండి అనగానే, రామలక్ష్మి నేను మీ ఇంటి బయటే ఉన్నాను అనగానే, మా ఇంటి బయట ఎందుకు వచ్చారు సార్ అని అంటూ ఉంటే, ఒక్కసారి నువ్వు బయటికి రా, నీతో కొంచెం మాట్లాడాలి, మాట్లాడి వెళ్ళిపోతాను అనగానే, అయ్యో సార్ నేను రాలేను, నన్ను కానీ మా నాన్న చూస్తే చంపేస్తాడు సార్, ప్లీజ్ ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటూ ఉంటే, వెళ్ళిపోతాను రామలక్ష్మి, ఒక్క 2 నిమిషాలే నీతో మాట్లాడి వెళ్ళిపోతాను అని అనగానే, సరే సార్ వస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఈలోపు రామలక్ష్మి కోసం శౌర్య రావడం చూసిన శివరం వెంటనే వీడు ఇక్కడికి కూడా వచ్చాడు, ఖచ్చితంగా రామలక్ష్మిని లేపుకుపోతాడేమో అని వెంటనే పోలీసులకి ఇన్ఫామ్ చేస్తే పోలీసులు వచ్చి వాడి తాట తీసేస్తారు అని చెప్పి పోలీసులకి ఫోన్ చేస్తాడు శివరాం. వెంటనే శౌర్య మాత్రం రామలక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉండగా వెంటనే ఇక పోలీసులు వచ్చి, ఏంటి ఇక్కడేం చేస్తున్నావు, ఇక్కడేం చేస్తున్నావు, ఈ ఇంట్లో కన్నం వేయడానికి వచ్చావా ఏంటి అని అంటూ ఉంటే, కన్నం వేయాల్సిన అవసరం నాకు లేదు సార్, నేను ఈ ఇంటికి అని అంటూ ఉంటే వెంటనే రామలక్ష్మి బయటకు వస్తుంది.
కావాలంటే ఆ అమ్మాయిని అడగండి, నేను రఘురామ్ గారి కూతురైన రామలక్ష్మిని ప్రేమిస్తున్నాను సార్ అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. ఇంకా వెంటనే పోలీసులు ఈ విధంగా అడుగుతూ ఉంటారు, అమ్మ నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు, నువ్వు ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నావా లేదా అని అంటూ ఉంటే రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే సార్ నేను ఎవరిని ప్రేమించట్లేదు సార్, నాకు ఎలాంటి ఉద్దేశం లేదు, అసలు ఆయన ఎవరో కూడా నాకు తెలియదు సార్ అని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటే పోలీసులు ఇక శౌర్యని తీసుకుని వెళ్ళిపోతారు. శౌర్య దీనంగా బాధగా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక జానకి ఇదంతా చూస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది రామలక్ష్మి అని అడగగానే నాకు తెలియదమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఒక్క విషయం, నువ్వు ఆ అబ్బాయిని ప్రేమిస్తున్నావా లేదా నాకు చెప్పు అనగానే అమ్మా అని చెప్పి రామలక్ష్మి గట్టిగా ఇక శౌర్యని పట్టుకొని ఇక జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏంటిదంతా అనగానే, అమ్మ నన్ను క్షమించండి, నాకు కోచ్ సార్ అంటే చాలా ఇష్టం అమ్మా, నేను కోచ్ సార్ని ప్రాణంగా ప్రేమించాను, కానీ ఆ విషయం నాన్నకి తెలిస్తే నాన్న ఏమైపోతారో, నాన్న నన్ను చంపేస్తారేమో అని భయంగా ఉందమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటే, ఎంత పనిచేసావు రామా, నీకు అయినా పెళ్లి సంబంధం కుదిరింది, అయినా కూడా చదువుకోవడానికి ఒప్పుకున్నారు అంటే నువ్వు కొంచెం కూడా అర్థం చేసుకోలేవా, ఇలా ఎలా చేశావు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, ఏమోనమ్మా ఆ ప్రశాంత్ని చూడాలంటేనే నాకు భయంగా ఉంది, తనతో మాట్లాడాలంటేనే కంపరంగా ఉంది, నేను శౌర్య సార్ని ప్రాణంగా ప్రేమించానమ్మా, శౌర్య సార్ లేకపోతే నేను బ్రతకలేనమ్మా అని చెప్పి రామలక్ష్మి జానకితో చెప్తున్న మాటలు విని రఘురామ్ షాక్ అయిపోతాడు. మరి ఇక రఘురామ్ ఏం చేయబోతున్నాడు? మరి నిజంగా రామలక్ష్మి ప్రేమను అర్థం చేసుకోబోతున్నాడా? మరి లేకపోతే రామలక్ష్మిని కోపంతో మరిక చదువు మాన్పించి శౌర్య ఇక ప్రశాంత్తో త్వరలోనే పెళ్లి ముహూర్తాలు పెట్టించబోతున్నాడా? ఏం జరుగుతుంది?